మంది వీళ్ళని అభిమానించే వాళ్ళు ఉన్నారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు పండగ అంటే అందరికీ చాలా పెద్ద పండగ అది. ఆ అభిమానంతోనే వాళ్ళకి జగనన్న మీద ఉన్న అభిమానాన్ని తెలియజేసే ఒక క్రమంలో వాళ్ళు ఏదైతే గొప్పటి కార్యక్రమాన్ని ఒక ర్యాలీగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ నిర్వహించారో అదేం చిన్న విషయం కాదండి. ఒక గంట సేపు ర్యాలీ చేయాలంటేనే చాలా కష్టం. అలాంటిది ఒక 5,000 మంది ఉన్నారు ఆ రోజు. ఒక 5,000 మంది ఉదయం నుంచి సాయంత్రం వరకు ర్యాలీ నిర్వహించడం అంటే వాళ్ళకి జగనన్న మీద ఎంత అభిమానం ఉంది, రాజశేఖర్ రెడ్డి గారి మీద ఎంత ప్రేమ ఉంది అనేది మనం ఇక్కడ గమనించాలి. అయితే ఇవన్నీ చూసిన తర్వాత కొంతమందికి కొంత ఇబ్బంది కలిగింది. మన వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. లేనిపోని సెక్షన్లు పెట్టి, అటెంప్టివ్ మర్డర్లు కూడా పెట్టి, 308 సెక్షన్ కూడా పెట్టి వాళ్ళని రిమాండ్లో ఉంచి, సరే వాళ్ళు ఏదో చేశారు. ఇదంతా ఎందుకు చేశారు ఏంటి అనే దాన్ని పక్కన పెడితే, నేను ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ గారి అభిమానులకు కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు కానీ నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను. బాధపడొద్దు, కృంగిపోవద్దు, మనమేమి కోల్పోలేదు, మనమేమి మాటలు చెప్పి తప్పించుకునే నాయకుడు వెంట నించోలేదు. చెప్తే చేసి చూపించి దేశమంతా ఆయన వైపు తిరిగి చూసేటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట నిలబడ్డాం మనం. ఈ రోజు కష్టం ఉండొచ్చు కాక, కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా వైఎస్ఆర్ గారి అభిమానులు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు పండగ జరుపుకునేటువంటి రోజు ఖచ్చితంగా అతి త్వరలోనే వస్తుంది. ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దు, మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళైనా, తెలంగాణ రాష్ట్రం వాళ్ళైనా, బెంగళూరు, చెన్నై, ఏ ప్రాంతంలో ఉన్నా, అమెరికా, ఆస్ట్రేలియా, లండన్, ఇలా ఎక్కడున్నా సరే ఈ కష్టంలో మీరు ఒంటరిగా మాత్రం లేరు. ఈ కష్టంలో మీరు ఒంటరిగా మాత్రం లేరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాన కుటుంబం అంతా కూడా మీకు తోడుగా ఉంది. ఇక్కడున్న 9 మందికి కూడా ఎవరిపైన అయితే కేసులు పెట్టారో వాళ్ళకు కూడా నేను చెప్పదలుచుకున్నది ఒకటే. అందుకే ఈరోజు ఇక్కడ వరకు కూడా రావడం జరిగింది. మీరు ఒంటరి కాదు, ఈ కష్టంలో మీరు ఒంటరి కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం, వైఎస్ఆర్ గారి అభిమాన కుటుంబం అంతా మీ వెంటుంది. అదే మనకి కొండంత బలం, అదే మనకి కొండంత ధైర్యం. ఎక్కడా కూడా మీరు కృంగిపోవద్దు, ఎక్కడా కూడా మీరు అస్సలు వెనకడుగు వెయ్యొద్దు. మనం ఏం తప్పు చేయట్లేదు.
మనమేమి తప్పు చేయట్లేదు. మన నాయకుడు ఈ రోజు కూడా కాలర్ ఎత్తుకుని మనం ఏ ఇంటికి వెళ్ళినా ధైర్యంగా తిరగలిగేటువంటి ఒక పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని ఉంచారు. అంత గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి కుటుంబం అటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారైనా అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారైనా, దాన్ని మనం భయపడి ఆ వ్యక్తిత్వాన్ని మనం కిందకు దించొద్దు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఎలాంటి సమయంలోనైనా మీకు అండగా అందరం ఉంటాము. మీరు దయచేసి ఒంటరిగా మాత్రం ఫీల్ అవ్వద్దు. ఇది నేను ఇక్కడున్న 9 మందికే కాదు, ప్రపంచంలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాన కుటుంబం మొత్తానికి తెలియజేసుకుంటున్నాను ఇక్కడ నుంచి. అతి త్వరలో మనందరం ఆనందపడే రోజులు, పండగ చేసుకునే రోజులు రాబోతున్నాయి. దానికోసం మీ అందరి ఆశీర్వాదం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జై జగన్, జై జగన్. Thank you. So ముఖ్యంగా ఈ కాలనీ వైయస్సార్ కాలనీలో ఇలా మిమ్మల్ని అందరిని, అంటే కారణం ఏదైనా కూడా ఇక్కడికి రావడానికి, వైయస్సార్ కాలనీలో ఈరోజు ఓటర్స్ దినోత్సవం అన్నట్టు మర్చిపోయాను మీకు చెప్పడం, ఓటర్ల దినోత్సవం ఈరోజు. సో మీ భవిష్యత్ ఎలా ఉండాలి అని ఎంచుకునే ప్రతి ఒక్క ఓటు ప్రతి ఒక్క ఓటర్ వినియోగించుకోవాలి అని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, ఈ వైయస్సార్ కాలనీ ఒక పుణ్యస్థలంలో మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you. అలాగే మొన్న పుట్టినరోజు వేడుకల్లో కావచ్చు, ఆ రోజు పాపం ఇంటికి వచ్చి నరేష్ చాలా సార్లు చెప్పాడు, అక్క మీరు రావాలి, మీరు వస్తే బాగుంటుంది అని చెప్పి. నరేష్ నన్ను క్షమించాలి, ఆ రోజు రాలేకపోయాను, కానీ ఈ రోజు వచ్చాను. అండ్ ఇంత గొప్పగా అరేంజ్మెంట్స్ చేసినందుకు నీకు ముఖ్యంగా ధన్యవాదాలు. Thank you, thank you so much. God bless you. దయా లాంటి పెద్ద మాటలు మాట్లాడొద్దు, మనందరం ఒక్కటే, అర్థమైందా? మనందరం ఒకటే. అన్నకి ఆల్రెడీ తెలంగాణలో అన్న మొన్న హైదరాబాద్ వచ్చినా సరే ఇక్కడ ఎంత అభిమానం ఉంది అన్నది అన్నకు అర్థం. ఆయనకు తెలియదని కాదు, మీకు ముందే తెలుసు. మళ్ళీ ఒకసారి మీరు అందరూ గుర్తు చేశారు. ఆ తర్వాత ఆయన మళ్ళీ ఇక్కడ ఎప్పుడో వస్తున్నట్టున్నారు కూడా కదా.